Friends, Bangladesh లో షేక్ హసీనా అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ తను ఎగ్జాక్ట్ గా Bangladesh ప్రైమ్ మినిస్టర్. బట్ ఈ మండే తను ఒక క్రిమినల్ అని Bangladesh ట్రిబ్యునల్ కోర్ట్ అయితే జస్టిస్ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ తనకి అన్ఎక్స్పెక్టెడ్ గా డెత్ సెంటెన్స్ అయితే విధించారు. Under mass murder and humanity basis మీద Bangladesh ట్రిబ్యునల్ కోర్ట్ అయితే ఈ జస్టిస్ ఇచ్చామని చెప్పి వీళ్ళు కన్ఫర్మ్ చేయడం అయితే జరిగింది. బట్ చాలా మంది అయితే దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. బట్ షేక్ హసీనా సపోర్టర్స్ అయితే Bangladesh రోడ్ మీద స్ట్రైక్స్ చేస్తూ అండ్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని వీళ్ళు డిస్ట్రాయ్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ అసలు ఎందుకు తనకి ఉరిశిక్ష విధించారు, తను అంత పెద్ద తప్పు ఏం చేసింది అని చాలా మందికి అయితే చాలా డౌట్స్ ఉంటాయి. ఈ వీడియోలో మనం క్లియర్ గా డిస్కస్ చేద్దాం అసలు ఏం జరిగింది అని. మనం క్విక్ గా ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలైలో జరిగిన ఒక ప్రొటెస్ట్ గురించి అయితే డిస్కస్ చేయాలి. ఇదంతా మనకి అక్కడే స్టార్ట్ అయిందని చెప్పాలి. లాస్ట్ ఇయర్ జూలైలో షేక్ హసీనా అయితే Bangladesh ప్రైమ్ మినిస్టర్ గా ఉంది. ఆ టైంలో తను ఒక బిల్ అయితే పాస్ చేసింది. ఈ గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో థర్టీ పర్సెంట్ ఆఫ్ జాబ్స్ అన్ని ఈ నైన్టీన్ సెవెంటీ వన్ లిబరేషన్ వార్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళ వారసులకి ఇవ్వాలని ఈ బిల్ అయితే అప్రూవ్ చేయడం జరిగింది. బట్ స్టూడెంట్స్ కానీ జాబ్ సెర్చ్ చేసే వాళ్ళకి, యూత్ కి ఇది అగేన్స్ట్ గా ఫీల్ అయ్యి వీళ్ళైతే పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ అయితే చేశారు. బట్ వన్ వీక్ బ్యాక్ ఈ ప్రొటెస్ట్ అయితే సివియర్ అయింది. అక్కడ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని వీళ్ళు తగలబెట్టడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ షేక్ హసీనా దీన్ని గుర్తించి నేషనల్ వైడ్ కర్ఫ్యూ అయితే విధించడం జరిగింది. బట్ స్టిల్ అది కంట్రోల్లోకి అయితే రాలేదు. అండ్ అక్కడ పోలీసులకి ఫైర్ ఆర్మ్స్ యూజ్ చేయమని ఆర్డర్ ఇవ్వడం తోటి అక్కడ పోలీస్ కానీ ఆర్మీ కానీ అరౌండ్ పద్నాలుగు వందల మందిని చంపేశారని అఫీషియల్ గా యుఎన్ అయితే మనకి రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు ఇది షేక్ హసీనా దగ్గరుండి చేయించిందని వీళ్ళైతే ప్రూవ్ చేశారని వీళ్ళైతే చెప్తున్నారు. అందుకనే తనకి డెత్ సెంటెన్స్ అయితే విధించారు. బట్ ఏదేమైనా కానీ ఆ కర్ఫ్యూ కంట్రోల్లో రావడం తోటి అండ్ ఆగస్ట్ ఫిఫ్త్న తనైతే రిజైన్ చేయడం జరిగింది. అండ్ ఆ తర్వాత మొహమ్మద్ యూనిఫ్ అయితే టేక్ ఓవర్ చేశాడు. అండ్ ఆ తర్వాత ప్రొటెస్ట్ అయితే కొంచెం కంట్రోల్లోకి వచ్చింది. అండ్ ప్రజెంట్ ఆ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు దాకా నడుస్తూ ఉంది. ఇది మనకి ఓవరాల్ గా జరిగింది. ప్రజెంట్ మనం చూసుకుంటే dhaka లో ఉన్న స్పెషల్ ట్రిబ్యునల్ కోర్టు అయితే షేక్ హసీనా గారికి జడ్జిమెంట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ అక్కడ జడ్జెస్ అయితే తనకి ఉరిశిక్ష విధించామని వీళ్ళు కన్ఫర్మ్ చేశారు. అండ్ వన్స్ ఇది అనౌన్స్ చేయగానే అక్కడ లాయర్స్ అందరూ దీన్ని ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నట్టు సెలబ్రేట్ చేసుకున్నారు. బట్ ఇక్కడ షేక్ హసీనా గారు అయితే కొన్ని స్టేట్మెంట్స్ అయితే రిలీజ్ చేయడం మనం చూసాము. ఈ జడ్జిమెంట్ అంతా పొలిటికల్ గా ఇన్ఫ్లుయెన్స్ చేపించారు, ఈ ట్రిబ్యునల్ అనేది రిగ్ అయిందని తనైతే చెప్పడం జరిగింది. అండ్ నాకు డిఫెన్స్ చేసుకునే ఛాన్స్ కూడా వీళ్ళు ఇవ్వలేదు. అండ్ నా లాయర్ని కూడా వీళ్ళే చూస్ చేశారని తనైతే క్లియర్ గా చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ జస్టిస్ కి ప్లేస్ లేదు. అండ్ వీళ్ళు ఇదంతా నా పొలిటికల్ కెరియర్ ని డిస్ట్రాయ్ చేయడానికే వీళ్ళు ప్లాన్ చేశారని తనైతే మరో స్టేట్మెంట్ అయితే చెప్పడం జరిగింది. బట్ ఏదేమైనా కానీ షేక్ హసీనా గారు గవర్నమెంట్ అయితే ఛాలెంజ్ అయితే చేసింది. అండ్ ఈ కేసుని ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టులో వాదించాలి అని తనైతే రిక్వెస్ట్ చేసింది. బట్ ఏదేమైనా కానీ వాళ్ళైతే ప్రజెంట్ దాన్ని రిజెక్ట్ చేసి తనకైతే ఉరిశిక్ష విధించారు. అండ్ చాలా మంది అయితే దీన్ని క్వశ్చన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనం చూసుకుంటే ప్రజెంట్ Bangladesh లో షేక్ హసీనా గారికి చాలా మంది లాయల్ సపోర్టర్స్ అయితే ఉన్నారు. వీళ్ళు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది మనకు ఒక పెద్ద క్వశ్చన్ గా మారిపోయింది. బట్ ఇక్కడ చూసుకుంటే షేక్ హసీనా పార్టీ లీడర్స్ అయితే ఇది ఒక వార్లా మేము డిక్లేర్ చేస్తున్నామని, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని నేషనల్ వైడ్ కర్ఫ్యూ అయితే విధించారు నవంబర్ ట్వంటీ ఫస్ట్ వరకు. అండ్ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలైలో ఎలా అయితే ప్రొటెస్ట్ చేశారో ఇప్పుడు కూడా సేమ్ షేక్ హసీనా సపోర్టర్స్ అయితే అలాగే Bangladesh లో ప్రొటెస్ట్ చేస్తున్నారు ఇప్పుడైతే. అండ్ ఖచ్చితంగా మనకి కమింగ్ డేస్ లో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అసలు నిజంగా అర్థం కాని పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. అండ్ నిజంగా ఒక ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ ని డైరెక్ట్ గా ఉరిశిక్ష విధించడానికి ఆ ఎటువంటి నెక్స్ట్ లెవెల్ జడ్జిమెంట్స్ లేకుండా, అండ్ ఇది ఎంతవరకు కరెక్ట్ మనం చూడాలి. బట్ ఇప్పుడైతే ఇంటర్నేషనల్ హ్యూమన్ రిసోర్స్ అయితే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని మనకైతే తెలుస్తుంది. అండ్ ఖచ్చితంగా కమింగ్ డేస్ లో మనకి దీని మీద ఒక ప్రాపర్ జడ్జిమెంట్ అయితే ఇస్తారని మనం అనుకోవచ్చు. మనకి ఇక్కడ సీరియస్ క్వశ్చన్ ఏంటంటే Bangladesh మినిస్ట్రీ ఆఫ్ అఫైర్స్ అయితే మన ఇండియన్ గవర్నమెంట్ కి ఒక లీగల్ నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనకెందుకు ఇచ్చారని చాలా మందికి అయితే ఒక డౌట్ రావచ్చు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలైలో ఈ ప్రొటెస్ట్ జరిగిన తర్వాత షేక్ హసీనా గారు అయితే మన న్యూఢిల్లీలో అయితే ఉంటున్నారు అఫీషియల్ గా. అండ్ ఇప్పుడు ఈ Bangladesh గవర్నమెంట్ అయితే వీళ్ళని మా అథారిటీస్ కి అప్పగించాలని వీళ్ళైతే ఒక లీగల్ నోటీస్ అయితే పంపించడం జరిగింది. అండ్ మీరు కానీ దీన్ని పాటించకపోతే మన రెండు కంట్రీస్ మధ్య సీరియస్ యాక్షన్స్ అయితే తీసుకోవాల్సి వస్తుందని వీళ్ళు మనకి వార్నింగ్ ఇచ్చినట్టయితే ఇవ్వడం జరిగింది. బట్ ప్రజెంట్ అయితే వీళ్ళు మన గవర్నమెంట్ అంటే ఎస్పెషల్లీ మన గవర్నమెంట్ షేక్ హసీనా గారు అండ్ వాళ్ళ టీమ్ ని తిరిగి వాళ్ళ అథారిటీస్ కి అప్పగిస్తారా లేదా అనేది ఒక క్వశ్చన్ గా అయితే మారింది మనకి. అండ్ మనం చూసుకుంటే ప్రజెంట్ మన కంట్రీ అయితే హ్యూమానిటీ బేసిస్ మీద థింక్ చేసి ఈ జస్టిస్ అనేది ప్రాపర్ గా కన్విక్ట్ అయిందా లేదా అని చూసి ఒక డిసిషన్ అయితే తీసుకుంటారని మన వాళ్ళైతే చెప్తున్నారు. అండ్ చాలా వరకు రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని చాలా మంది అయితే మనకి అఫీషియల్ గా అయితే చెప్పడం జరిగింది. అండ్ ఓవరాల్ గా ఇది ఫ్రెండ్స్ మనకి జరిగింది. ప్రజెంట్ అయితే షేక్ హసీనా గారికి జరిగింది న్యాయమా అన్యాయమా అనేది హ్యూమన్ రిసోర్సెస్ టీమ్ కానీ అక్కడ ఐసీసీ వీళ్ళందరూ డిసిషన్ తీసుకోవాలి. నాకెందుకో కొంచెం ఎక్కడో డౌట్ అయితే అనిపిస్తుంది. అండ్ మీరు ఓవరాల్ గా ఈ డిసిషన్ గురించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్స్ లో అయితే చెప్పండి. అండ్ మీ ఒపీనియన్స్ కూడా నేను తెలుసుకుంటాను ఖచ్చితంగా. అండ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే టేక్ కేర్, బై, జై హింద్, సైనింగ్ ఆఫ్ ఫ్రెండ్స్.